అందరికీ నమస్కారం. Welcome to S R K news. Kovvur Tedepa party కార్యాలయంలో మరియు జనసేన ఆధ్వర్యంలో నూట ముప్పై నాలుగవ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి పురస్కరించుకుని ముందుగా పార్టీ కార్యాలయంలో అంబేద్కర్ పటానికి పూలమాలలు వేసి ఘనమైన నివాళులు అర్పించారు. అనంతరం కాపవరం జనసేన నాయకుల ఆధ్వర్యంలో రాజమండ్రి ఎంపీ పురంధరేశ్వరి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి జయంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పురంధరేశ్వరి మాట్లాడుతూ పద్నాలుగు ఏప్రిల్ పద్దెనిమిది వందల తొంభై ఒకటిన జన్మించి బాబాసాహెబ్గా ప్రసిద్ధి చెందిన డాక్టర్ అంబేద్కర్ ప్రఖ్యాత న్యాయ నిపుణుడని, ఆర్థికవేత్త మరియు సామాజిక సంస్కర్త, భారత రాజ్యాంగ నిర్మాత, రాజకీయ నాయకుడు, ప్రతిభావంతుడైన రచయిత, చరిత్రకారకుడు, న్యాయవాది, మానవ శాస్త్రవేత్త మరియు రాజకీయవేత్త, అణగారిన బడుగు బలహీన వర్గాలకు మహనీయుడు. భారతరత్న అంబేద్కర్ అందరివాడు. భారతదేశపు చరిత్ర పుటల్లో ప్రత్యేక స్థానం ఉన్న వ్యక్తి. అంబేద్కర్ పుట్టినరోజును సమానత్వ దినోత్సవం అని కూడా పిలుస్తారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి నా శుభాకాంక్షలు నేను తెలియజేస్తున్నాను. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనందరికీ తెలుసు, అందరి వాడు. ఏ ఒక్క పార్టీ కావచ్చు లేదా కొంతమంది నాయకులు కావచ్చు, బాబాసాహెబ్ అంబేద్కర్ కేవలం మా మనిషి అని చెప్పి చెప్పుకునేటువంటి అవకాశం లేదు. ఎంత గొప్ప దార్శనికుడు అంటే ఇవాళ పార్టీలకు అతీతంగా, కుల మత కుల మతాలకి అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతిని అద్భుతంగా ఇవాళ చేసుకుంటున్నారంటే అది నిజంగా వారి గొప్పతనానికి నిదర్శనం అని చెప్పి మనం అందరం కూడా గమనించవలసినటువంటి విషయం. మనం చాలా వరకు వారిని కేవలం ఒక మన భారతదేశ రాజ్యాంగ కర్తగా మాత్రమే మనమందరం వారిని పరిగణిస్తూ ఉంటాం. కానీ వారు ఒక దార్శనికుడని, అతి పిన్న వయసులో వారి జీవితంలో ఎంతో వివక్షత ఎదుర్కొన్నటువంటి సందర్భంలో సమాజంలో ఉన్నటువంటి వారందరికీ కూడా న్యాయం చేయాలని, సమ సమాజ స్థాపనని కళ్ళారా చూడాలని, సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి కూడా న్యాయం చేయాలి అనేటువంటి సంకల్పం ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మనసులో ఉండేదో దాన్ని అంతా కూడా రంగరించి వారు రాజ్యాంగ రూపంలో మనకు అందించారు అనేటువంటి విషయం మనం అందరం కూడా ఇక్కడ గమనించాలి. అయితే వారు కేవలం వారి జీవన ప్రస్థానంలో వివక్ష మరియు ఇబ్బందులు ఎదుర్కోవడం మాత్రమే కాదు, వారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత, అదేవిధంగా పార్లమెంట్ లోకి అడుగుపెట్టిన తర్వాత కూడా అనేక విధాలుగా వారు అవమానాన్ని ఎదుర్కొన్నారు. నిజం చెప్పాలంటే ఇందాక చెప్పాను, పార్టీలకు అతీతంగా గౌరవింపబడి ప్రేమింపబడేటువంటి మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కానీ చాలా వరకు కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు అని చెప్పుకునేటువంటి పార్టీ కూడా అడుగడుగునా వారిని అవమానపరిచినటువంటి విషయం బహు కొద్ది మందికే తెలుస్తుంది అని చెప్పి నేను భావిస్తాను. సాధారణంగా మన మహనీయుల యొక్క ప్రతిమలు ప్రతిష్ఠించుకుంటాం, వారి జయంతి కావచ్చు, వర్ధంతి కావచ్చు. ఆ రోజున వారికి పుష్పాంజలి ఘటించి వారి పట్ల మనకున్నటువంటి శ్రద్ధాభక్తుల్ని మనం వ్యక్తపరుస్తూ ఉంటాం. కానీ నిజం చెప్పాలంటే కేవలం పుష్పాంజలి ఘటించడంత మాత్రాన మనము వారికి నిజమైనటువంటి నివాళి అని చెప్పి నేనైతే భావించడం లేదు. మహనీయుల యొక్క ఆలోచన ధోరణి, సిద్ధాంతాలు, ఆశయాలు ఏవైతే ఉన్నాయో వాటిని కొనసాగించినటువంటి వారే నిజమైనటువంటి వారసులు అని చెప్పి నేనైతే గట్టిగా నమ్ముతున్నటువంటి విషయం. లేదా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి స్ఫూర్తిని కానివ్వండి, ఇవాళ Bharatiya Janata Party, Telugu Desam party, Janasena party ఏ విధంగా వారి సిద్ధాంతంలోనే దాన్ని మేళవించుకొని ముందుకు వెళ్తున్నారో ఒక్కసారి గమనించమని చెప్పి సోదర సోదరి మనందరికీ మీకు అందరికీ కూడా నేను అందరినీ కూడా నేను అభ్యర్థిస్తూ మరి ఒక్కసారి మీ అందరికీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకుని మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై భీమ్.